Praise the Lord, hallelujah. స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మహిమ, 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 ఘనత, ప్రభావములు, ప్రభావములు, స్తుతి, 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 మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. రెండు చేతులు ఎత్తి చెప్పండి, స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఏమండి, అందరూ బాగున్నారు కదా? పరిస్థితులన్నీ బాగున్నాయండి? పరిస్థితులన్నీ, సిచ్యువేషన్స్ are good, right. మరి మీ సమస్యలు తెలియజేయండి, ప్రార్థనలు కూడా చేస్తాం. భయపడకండి, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కదా. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి భయపడమాకండి, భయపడకండి, ధైర్యంగా ఉండండి. ధైర్యాన్ని మాత్రం విడిచిపెట్టకండి, ధైర్యాన్ని విడిచిపెట్టకండి. ధైర్యాన్ని విడిచిపెడితే పిరికి పందలం అవుతాం కదండి. సరే అండి, మరి వాక్యంలోనికి వెళ్ళిపోదాము. నా ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థన చేయండి. యూదా రాసిన పత్రిక, యూదా పత్రిక అధ్యాయాలు ఎన్ని ఉన్నాయండి? ఒకటే. అబ్బో, మీకు చాలా తెలియపరులు. ఒకటే అధ్యాయం ఉంది. 24, 25 చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి స్తోత్రం. అంతే. శక్తిగల మిమ్ములను నిలవబెట్టుటకు తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకు. ఏంటంటే దేవుడు తన సన్నిధిలో అంట దోషులుగా కాదు, నిర్దోషులుగా. లైవ్లో నేను నిన్న కూడా మరి కొన్ని వాక్యాలు చెప్పాను. మరి దోషులుగా నిలబెట్టాడు దేవుడు. సరే అండి, ఇక్కడ దోషులు ఆ నిర్దోషు పక్కన పెడదాము. దేవుడంట తన బిడ్డలను, తన వారిని తన మహిమ ఎదుట మహిమలో నిలబెట్టుటకు శక్తి గల దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ ఎవరిని నిలబెడతాడు దేవుడు? ఏమంటున్నారా? ఎవరిని నిలబెడతాడు? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరిని నిలబెడతాడు?
కొంచెం బాగాలేదండి ఆరోగ్యము, విపరీత జలుబు. ఎవరిని నిలబెడతాడు దేవుడు అని అంటే, ఎవరైతే ఈ లోకంలో ఇదిగో భూమి మీద ఎవరైతే ఆయన కొరకు నిలబడుకుని ఉన్నారో వారిని చివరి వరకు ఎవరైతే ప్రభు కొరకు నిలబడుకుని ఉన్నారో వారిని అట ఆయన ఎదుట నిలబెడతాడంట, ఆయన ఎదుట నిలబెడతాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన శక్తి గల దేవుడు, నిలబెట్టడానికి శక్తి గల దేవుడు. కొన్ని వాక్యాలను చూపిస్తాను. అబ్రహాముతో మరి దేవుడు అంటాడు, ఎక్కడ అంటే ఆదికాండము 18:14 ఉంటుంది. నేను యెహోవాను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అబ్రామా అని అంటాడు కదా. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని అంటాడు. అలాగే యోబు 42:2 ఉంటుంది, నీకు సమస్తమును అన్నీ సాధ్యమే కదా ప్రభా అని అంటాడు యోబు. అలాగే యిర్మీయా 32:7 కూడా చదువుకోండి. మత్తయి సువార్త 19:26 ఉంటుంది, మనుషులకు అసాధ్యమేమో కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. హెబ్రీ 7:25 కూడా ఒకసారి చదివిస్తాను. హెబ్రీ 7:25, హెబ్రీ 7:25 మీరు తర్వాత కూడా చూసుకోవచ్చు. నేను టపీ టపీ చెప్పేశానండి కొన్ని వచనాలు. హెబ్రీ 7:25లో స్తోత్రం, హల్లెలూయా, మహిమ కలుగును గాక. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణులుగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. హల్లెలూయా. నిలబెడతాడు, సంపూర్ణులుగా నిలబెడతాడు ఆయన. ఎందుకంటే నీవు లోకంలో సంపూర్ణంగా ఆయన కొరకు నిలబడ్డావు కదా. ఏమని అంటున్నారా? ఎవరిని నిలబెడతాడు దేవుడు? ఆయన కొరకు ఎవరెవరైతే చివరిదాకా ఈ లోకంలో ఆయన కొరకు నిలబడ్డారో వారిని మాత్రమే. మరి మూడు కోవలు ఉన్నాయి: నామకార్థ క్రైస్తవులు, పుట్టు క్రైస్తవులు, పండగ క్రైస్తవులు. కిస్మిస్కే కనబడతారు. ఇంకా నామకార్థ క్రైస్తవులు అంటే వీరు ఏ ప్రార్థన మానరు, చర్చిలో జరిగే ప్రతి ప్రార్థనలో కనబడతారు, కానీ పేరుకు మాత్రమే ఉంటారు, వాక్యానుసారం ఉండరు. రెండవది ఎవరు?
మొదటిదేమో నామకార్థ క్రైస్తవులు, రెండవదేమో పుట్టు క్రైస్తవులు, మూడోది పండ క్రైస్తవులు. రెండోది ఎవరు? పుట్టు క్రైస్తవులు. వారు పుట్టుకతను పుట్టు క్రైస్తవులు అంటే మా మమ్మీ డాడీ క్రైస్తవులు, వాళ్ళ మమ్మీ డాడీ 4 తరాల నుంచి క్రైస్తవులు, మారు మనసే లేదు, మారు మనసే లేదు. పండగ క్రైస్తవులు వీరా మరి ఘోరం. వాళ్ళు చెప్పుకోవటమే మేము చర్చికి వెళ్తామండి, ఎప్పుడు కనబడరు, ఎప్పుడు కనబడరు. క్రిస్మస్ రోజే కనబడతారు, గుడ్ ఫ్రైడే, ఇంకా ఈస్టర్, ఈ మూడు పండుగ, మెయిన్ మూడు పండుగలు ఉంటాయి కదండి క్రైస్తవులకి కదా. మన మందిరాలు అయితే ఎప్పుడు పండుగలు, ప్రతి ఫస్ట్కి ఆశీర్వాద కూడిక ఉంటుంది, కుటుంబ ఆశీర్వాద కూడిక. ఏమండి? మళ్ళీ చివరి మాసాదరు కూడా పండుగలే కదా. ఆదివారాలు వచ్చాయంటే పండుగలే, ఉపవాసాలు ఉంటే పండుగలే. మనకు ప్రతి వారం సెలవులు వస్తే సెలవుల్లో ప్రార్థనలు పండగలే ఉంటాయి మనకి. మరి పండగ క్రైస్తవులు ఇక క్రిస్మస్ కనబడతారు, గుడ్ ఫ్రైడేకు, న్యూ ఇయర్కి, ఈస్టర్కి కనబడతారు. మరి వీరిని నిలబెట్టాడు దేవుడు. ఏంటన్నారా? వీరిని నిలబెట్టాడు, సంపూర్ణంగా నిలబెట్టడు. మరి ఎవరు నిలబెడతాడంటే ఎవరైతే క్రీస్తు కొరకు ఆయన కొరకు నిలబడుకుని ఉన్నావో ఈ లోకంలో, అలాంటి వారినే ఆయన మహిమ ఎదుట, చెప్పండి ఏంటంటే ఆయన మహిమ ఎదుట ఆయన ముందు నిలబెట్టుటకు శక్తి గల దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు మరి ఈ మాటలను దీవించునుగాక. మరి నామకార్థ క్రైస్తవులు, ఎవరండి పుట్టు క్రైస్తవులు, పండ క్రైస్తవుల్లా కాకుండా నిజ క్రైస్తవులుగా మనం బ్రతుకుదుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీ పాదాల వందనాలైనా మరి ఈ వాక్యం విన్న ప్రియులను దీవించి నిజ క్రైస్తవులుగా మేము జీవించాలి, నిజ క్రైస్తవులుగా అయ్యా. అలాంటి వారినే మరి మీ ఎదుట నిలబెట్టుటకు ప్రభు మీరు కోరుకుంటున్న నిలబెట్టగలవు, అలాంటి వారిని నిలబెట్టగలవు ప్రభా. నీ పాదాల వందనాలు. శక్తిగల దేవుడవు, సమస్తమును సాధ్యమే మీకు. నాకు అసాధ్యమైన ఏదైనా ఉందా అబ్రాహ్మ అని అన్నా. యోబు కూడా మీకు సమస్తం సాధ్యమయ్యా అంటున్నా. నిజమే, నీ కొరకు ఎవరైతే ఈ లోకంలో నిలబడుకుని ఉంటారో వారిని విడిచిపెట్టే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదు. నీ ఎదుట నిశ్చయముగా మహిమలో నీ కళ్ళెదుటే నిలబెట్టే దేవుడు. హల్లెలూయా. అయ్యా నీ కృపను బట్టి స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. God bless you. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.
వీడని నీ ప్రేమ, తొలి ప్రేమను నే మరు కోవెలలోని కానుకనే.